అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. వశిష్ఠ మహర్షి దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన మాఘశుద్ధ పౌర్ణమి విశిష్టతను ఒక పిసినారి వ్యాపారి కథ ద్వారా ఇలా తెలియజేసెను. పరమశివుడు పార్వతీదేవితో, పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడ అనే నామం గల పెద్ద పల్లె ఉండెను. అందొక బంగారు శెట్టి అనే వైశ్యుడు ఒకడు ఉండెను. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి వట్టి పిసినారి. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటంగా ఉన్నది. కానీ అతడు ఇంకా ధనాశ కలవాడై తన వద్ద ఉన్న ధనాన్ని వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యాడు. కానీ ఒక్కనాడైనా హరిని ధ్యానించడం గాని దానధర్మాలు చేయడం గాని ఎరుగడు. అంతేకాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణం తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వాజ్యాలు వేసి వారి ఆస్తులు సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరము వెళ్ళెను. ఆ రోజు సాయంత్రము ఒక ముసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను. నా గ్రామం చేరుకోవాలి అంటే ఇంకా పది ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతుంది. ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి. చల్లగాలికి వణుకుతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రి గడవనియ్యి. నీకెంతైనా పుణ్యముంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను. ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోదును అని బ్రతిమిలాడెను. తాయారమ్మకు జాలి కలిగెను. వెంటనే తన అరుగు మూల శుభ్రం చేసి అందొక తుంగచాప వేసి కప్పుకోవడానికి వస్త్రం ఇచ్చి పండుకొమ్మని పలికెను. ఆమె దయార్ద్ర హృదయానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషం చెంది విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తాయారమ్మ ఒక ఫలం ఇచ్చి దానిని భుజించమని చెప్పి, అయ్యా, మాఘస్నానం చేసి వెళతానన్నారు కదా, ఆ మాఘస్నానం అనగా ఏమి? దాని వలన కలుగు ఫలితం ఏమిటి? సెలవివ్వండి, వినుటకు కుతూహలంగా ఉన్నది అని అనగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మా, మాఘమాసం గురించి చెప్పుటకు నాకు సఖ్యం కాదు. ఈ మాఘమాసంలో నది ఎందు కానీ, తటాకమందు కానీ, లేక నూతి ఎందు కానీ సూర్యోదయం అయిన తరువాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసీ దళంతోనూ పూలతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలి. తరువాత మాఘపురాణం పఠించాలి. ఇలా ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణునకు సమారాధన దానాలు ఇవ్వాలి. అట్లు చేసిన ఎడల మానవులకు ఉన్న రౌరవాది మహాపాపాలు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు, వృద్ధులు, రోగులు ఒక్కరోజైనను అనగా ఏకాదశి రోజు గాని, ద్వాదశి నాడు గాని, పౌర్ణమి దినమును గాని పై ప్రకారం చేసినచో సకల పాపాలు వైదొలగి సిరి సంపదలు, పుత్ర సంతానం కలుగును.
ఇది నా అనుభవంతో తెలియజేస్తున్నాను అని చెబుతాడు. బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతోషించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణునితో నదికి పోయి స్నానం చేయటానికి నిర్ణయించుకుంటుంది. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్త అయిన బంగారు శెట్టి ఇంటికి వస్తాడు. అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానానికి పోవుదునని తెలియజేసెను. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకీ సంగతి? మాఘమాసం ఏమిటి, స్నానం ఏమిటి, వ్రతము దానము ఏమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కి వేస్తాను. డబ్బులు సంపాదించుటలో నా పంచప్రాణాలు పోవుచున్నాయి. ఎవరికి ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనాన్ని దానం చేయమంటావా? చలిలో చన్నీళ్ల స్నానం చేసి పూజ చేసి దానాలు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లై నెత్తిపైన చెంగు వేసుకుని భిక్షాందేహి అని అనవలసిందే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపగించుకున్నాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేస్తానా అని ఆతృతగా ఉన్నది. కొన్ని గడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యాలు తీర్చుకుని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణునితో భర్తకు చెప్పకుండా నదికి పోయి స్నానం చేస్తూ ఉంది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోవుచూ ఉండగా ఆ ఇద్దరు కొంత తడువు నీళ్లలో పెనుగులాడిరి. అటుల పెనుగులాడుచూ ఉండగా ఇద్దరూ నీళ్లలో మునగవలసి వస్తుంది. అలా మునుగుటచే ఇద్దరికి మాఘమాస ఫలం దక్కుతుంది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చినాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత ఒకనాడు ఇద్దరికి ఒక వ్యాధి సోకుతుంది. మరికొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకొని పోవుటకు యమభటులు వచ్చి కాలపాశం వేసి తీసుకొని పోవుచూ ఉన్నారు. తాయారమ్మను తీసుకొని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకుని తీసుకుని పోవుచున్నారు. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇలా పలుకుతుంది. ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠానికి తీసుకుపోవుట ఏమి? నా భర్తను యమలోకానికి తీసుకొని పోవుట ఏమిటి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడుగగా, ఓయమ్మ, నీవు మాఘమాసంలో ఒక దినంన స్నానం చేశావు. అదియు ఆ వృద్ధ బ్రాహ్మణుని వలన విని స్నానం చేయగా నీకీ ఫలం దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యాలు ఆడి నరకమన్న భయం లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందునే యమలోకానికి తీసుకుని పోవుచున్నాము అని యమభటులు పలికిరి. ఆమె మరలా వారిని ఇలా ప్రశ్నించింది. నేను ఒకే ఒక దినమున స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టడానికి నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసమేల కలిగెను అని అనగా ఆ యమభటులకు సంశయం కలిగి ఏమీ తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి, ఆమె వేసిన ప్రశ్నలు తెలియజేసినారు. ఇద్దరి పాప పుణ్యాల పట్టిక చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలాన్ని రాసి ఉన్నది. జరిగిన పొరపాటుకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠానికి తీసుకుని పొమ్మని విష్ణుదూతలతో చెప్పెను. విష్ణులోకానికి ముందుగా వెళ్ళి ఉన్న తాయారమ్మ భర్తగతి ఏమయ్యనో అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిరి. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతోషించిరి. రాజా, వింటివా, భార్య వల్ల భర్తకు కూడా ఇటుల మోక్షం కలిగెను. భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగినది కదా. కనుక మాఘస్నానం నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకం అగుననుటలో సందేహం లేదు అని వశిష్ఠుడు దిలీపునకు వివరించెను. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యాలు చేసినాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపంన జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడనే క్షత్రియ వీరుడు మాహిష్మతి అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించుచూ ఉన్నాడు. అతనికి గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమానికి కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకుని ఉన్నాను. మాఘమాసం యొక్క మహత్యాన్ని విని ఉండలేదు. కాన మాఘమాసం యొక్క విశిష్టతను గురించి, మాఘస్నాన ఫలాన్ని గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుణ్ణి కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించిరి. భూపాల, భరతఖండంలో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందు ఎచ్చటనూ లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కరారంభం మగును. కనుక అటువంటి నదుల యందు స్నానం చేసి దానపుణ్యము ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందును మాఘమాసం నందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటయే కాక జన్మరాహిత్యం కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చేయవలెను. అటుల చేయని ఎడల ఆ మనుజుడు జన్మజన్మలయందు తాను చేసుకున్న పాప ఫలాన్ని అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మాలు చేసినచో పంచమహాపాతకాలు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునకు ఈ విధంగా చెప్పెను.
పూర్వకాలంలో గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురము అనే పట్టణము కలదు. అందు నివసించు జనులు భాగ్యవంతులు. గొప్ప వ్యాపారాలు చేసి ధనం సంపాదించి అపర కుబేరుని వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనే వైశ్యుడు గలడు. అతడును గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణాలు రాసులు కొలది ఉన్నవాడు. మరికొంతకాలానికి హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే ఇద్దరు అన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగములు వేసి పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేయుచుండిరి. ఇద్దరు చెరొక ఉంపుడు కత్తెను చేరదీసి కులభ్రష్టులు అయి ఉన్నారు. ఒకనాడు పెద్ద కుమారుడు ఆ దైవవశమున అడవిలో పెద్ద పులి నోటిపడి చనిపోయాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచూ ఉండగా కర్మవశాత్తు త్రాచుపాము కరుచుటచే నోటి వెంట నురగలు క్రక్కుతూ చనిపోయాడు. ఆ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకానికి తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి పెద్దవానిని నరకంలో పడవేయమన్నాడు. రెండవ వానిని స్వర్గలోకానికి పంపించమన్నాడు. అప్పుడు ఆ చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లు అన్నాడు. అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధంగానే పాపాలు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకమేలా, నాకు స్వర్గమేలా ప్రాప్తించును అని అడిగెను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ మిత్రుని కలుసుకొనుటకు ప్రతిదినము గంగానది దాటి ఆవలిగట్టునున్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండేవాడవు. అటులనే మాఘమాసంలో నదిని దాటుచూ ఉండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడవు అయినావు. మరొక విషయం ఏమిటనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకాలు కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదీనుగాక ఆ బ్రాహ్మణుడు పఠించు గాయత్రి మంత్రాన్ని కూడా నీవు విని ఉన్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడినది కనుక నీ పాపాలు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యం! గంగాజలము నా మీద పడినంత మాత్రాన్నే నాకింతటి మోక్షం కలిగినదా అని వైశ్య కుమారుడు సంతోషించి దేవతలతో స్వర్గలోకానికి వెళ్ళిపోయెను అని మాఘమాసంలో గంగాజలంతో స్నానం చేయుట వలన కలుగు ఫలితాన్ని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునికి వివరించాడు.